Hey guys, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటంటే పట్టిసీమలో ఉన్న వీరభద్రస్వామి టెంపుల్కి అయితే విజిట్ చేయబోతున్నాము. ముందుగా అయితే 4 o'clock లేచి రెడీ అయ్యి పుంతలో ముసలమ్మ అమ్మవారిని దర్శించుకున్నాము అందరం కలిసి. ఎవ్రీ ఇయర్ కార్తీక మాసంలో ఏదో ఒక టెంపుల్ విజిట్ చేయడానికి అయితే వెళ్తూ ఉంటాము. ఈ ఇయర్ అయితే పట్టిసీమ వెళ్తున్నాము. అండ్ రాజమండ్రిలో 3-4 టెంపుల్స్ని అయితే విజిట్ చేసాం. ఫస్ట్ అయితే వాడపల్లి వెళ్ళినాము. అక్కడైతే మేము వెళ్ళింది మండే కాబట్టి పెద్ద క్రౌడ్ లేదు. అదే సాటర్డే అయితే చాలా టైం పడదును. మాకు దర్శనం అయితే చాలా ఫాస్ట్గానే అయిపోయింది. దర్శనం చేసుకుని బయటకు అయితే వచ్చేసాం. ఇక్కడ కొన్ని ఫిక్స్ అయ్యి తీసుకుని లడ్డు ప్రసాదం కొనుక్కుని పట్టిసీమకి అయితే వెళ్తున్నాం ఇప్పుడు. ఇక్కడ నర్సరీ చూడండి, చాలా బాగుంది. టెంపుల్కి అయితే మళ్ళీ స్టార్ట్ అవ్వము. ట్రావెలింగ్లో ఈ వ్యూ కనిపించింది, చాలా బాగుంది కదా. ఫైనల్లీ మనం వెళ్ళాల్సిన ప్లేస్ పట్టిసీమ అయితే వచ్చేసాము. ఇక్కడ పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం అయితే ఉంది చూడండి. ఇక్కడ నుంచి అయితే Godavari లో బోట్ జర్నీ చేయాలి మనము. వాళ్ళు మా వాళ్ళంతా దిగుతున్నారు కిందకి. వెళ్ళి రావడానికి 30 రూపీస్ టికెట్ బోట్ జర్నీకి. మా కన్నా చూడండి ఎలా ఉరుకుతున్నాడో. రెండు బోట్లు అయితే వేశారు. ఒకటి వెళ్తుంది, ఒకటి వస్తూ ఉంటుంది. ఇదే టికెట్ కౌంటర్. టికెట్ తీసుకుని అందరం బోట్ ఎక్కేసాం.
అక్కడ కనిపిస్తుంది చూడండి, అదే టెంపుల్. అక్కడ వరకు మనం ఇసుకలో నడుచుకుంటూ వెళ్ళాలి. హాఫ్ కిలోమీటర్ అలా ఉంటుంది.
ఇక్కడైతే మా మహాశివరాత్రికి అయితే చాలా బాగా చేస్తారంట, తీర్థంలా జరుగుతుందంట. మేమైతే కార్తీక మాసంలో సోమవారం వెళ్ళాము. టెంపుల్కి అయితే వచ్చేసాం. భద్రకాళి సమేత veeryswara swami temple. ఈ గుడి పశ్చిమ godavari జిల్లా పోలవరం మండలం పట్టిసీమ అనే గ్రామంలో ఉంటుంది. మేమైతే స్టెప్స్ ఎక్కి లోపలికి అయితే వెళ్తున్నాము. మెట్లు చూడండి ఎలా ఉన్నాయో. గోశాల కూడా ఉంది ఇక్కడ. ఇక్కడ ఇల్లు కట్టుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలా రాళ్ళతో కడితే త్వరలో ఇల్లు కట్టుకుంటారని నమ్ముతారంట. మేము కూడా సరదాగా కూడా పెట్టాము అలాగా. స్టెప్స్ అయితే పైకి అయితే వెళ్తున్నాము. ఇదే ఎంట్రన్స్. చుట్టూ ఏం ఇల్లులు ఏమి ఉండవు. చుట్టూరు godavari మధ్యలో టెంపుల్ ఉంటుంది. గరుడ స్తంభం. టెంపుల్ అయితే చాలా పురాతనంగా ఉంది. చాలా ప్రశాంతంగా ఉంది టెంపుల్. కార్తీక మాసం కాబట్టి చాలా భక్తులు అయితే ఎక్కువగా వచ్చారు. దర్శనం అయితే చేసేసుకున్నాం మేమైతే. ఈవిడ భద్రకాళి అమ్మవారు. కేశవస్వామి, తాండవ వీరభద్రస్వామి. ఇక్కడైతే దీపారాధన అవి చేస్తున్నారు చెట్టు దగ్గర. బ్యాక్ సైడ్ కూడా 2-3 టెంపుల్స్ ఉన్నాయి. అవి కూడా విజిట్ చేసి వ్యూ చూడండి బ్యాక్ సైడ్ నుంచి. ఇదంతా godavari మధ్యలో టెంపుల్ ఉంటుంది. అక్కడి నుంచి వస్తున్నారు చూడండి, పంట అవి అక్కడ అన్నీ. అక్కడి నుంచి ఇక్కడ వరకు నడిచి రావాలి.
మేమైతే దర్శనం చేసుకుని, ఇది temple back side. Back side నుంచి అయితే బయటకు వచ్చేసాం. లంచ్ మొత్తం 25 మెంబర్స్ వరకు వెళ్ళాం మేము. ఫుడ్ కూడా మేము వెళ్ళి 10కి వెళ్ళాము. మేము వచ్చేటప్పటికి 1 అలా అవుతుంది. బయటకు వచ్చేసాము. ఇంకా దర్శనం చేసుకుని, మా చెల్లి చూడండి ఎలా నవ్వుతుందో. మీరు కూడా మీ family tho visit చేయండి టెంపుల్ని, చాలా బాగుంది. రిటర్న్ అయితే వచ్చేసాం.